ఓ my God, మా అన్నయ్యకి పెళ్ళే వారం రోజులు అవుతుందా?
I'm very sorry, నేను ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం కుదరలేదు. మీరెంత నిరుత్సాహపడుతున్నారో నాకు తెలుసు. కావాలంటే సెలవు పెట్టి ఊరు వెళ్ళండి, సరదాగా మీ ఫ్యామిలీతో 4 రోజులు గడిపిరండి.
Thank you sir. ఆపు ఆపు ఆపు.
Hello Bharatha.
Hello Lakshmana, Fine.
how are you? పెళ్ళికి రాలేదారా?
అదంతా తర్వాత చెప్తాను కానీ నీ దగ్గర చిల్లర ఉందా?
ట్యాక్సీ కదా పంపించాల్సింది, నేను పంపిస్తాను, లోపలికి వెళ్ళు.
లగేజ్ ఉందిరా.
నేను చూసుకుంటాలేరా, వెళ్ళు.
Thanks రా. అమ్మా అమ్మా,
ఏమిట్రా భర్త ఇలా చేసావు? పెళ్లికి రాలేదు, ఉత్తరం ముక్కన్నా రాయలేదు.
అదో పెద్ద కథమ్మా, తర్వాత చెప్తాను కానీ అన్నయ్యడి? అన్నయ్య వదినా హనీమూన్కి వెళ్ళారా?
వాళ్ళు హనీమూన్కి వెళ్ళారా?
ఎవరిని అడిగి వెళ్ళారు? నేను అన్నయ్యని వదిన చూద్దామని ఎంతో ఆశగా ఆఫీస్ సెలవు పెట్టి ఇక్కడికి వచ్చాను. ఈలోగానే తుర్రుమనాలా?
ఏరా అలా నిలబడిపోయావు? మీ వదిన అందంగా ఉందా?
అమ్మా, ఇదా నాకు వదిన.
ఏమిట్రా వాగుడు?
దీని అమ్మ ఎవరు, బాబు ఎవరు, కులం ఏమిటి, గోత్రం ఏమిటి?
ఎందుకురా అలా మాట్లాడుతున్నావు?
అమ్మా, మద్రాసులో
భరత్, ఏరా పెళ్లికి రాలేదు?
ఆఫీస్ పని మీద సిమ్లా వెళ్ళాను నాన్న.
ఏ ఆఫీస్ పని రా పెళ్లికి కూడా రాకుండా? ఆ పెళ్లి ఫోటో చూసావా? దానిలో ఒకే ఒక లోటు, అది నువ్వు లేకపోవటం. కౌసల్య, పురాణ కాలక్షేపానికి టైం అయింది, నేను వస్తాను.
ఏమిట్రా మద్రాసులో ఆగిపోయావు?
ఏం లేదు కానీ ఈవిడ మీకు ఎక్కడ దొరికిందమ్మా?
దొరకడం ఏమిట్రా, జడ్జి శివసుబ్రహ్మణ్యం గారి కూతురు.
కరెక్ట్, జడ్జి కూతురే.
రే భర్త, నీ లగేజీ ట్యాక్సీ నుంచి తీస్తున్నప్పుడు ఈ బ్రీఫ్ కేస్ కింద పడింది. ఎవరికి ఇది?
అది అన్నయ్యకి ప్రజెంటేషన్ ఇవ్వాలని తెచ్చాను రా.
ఒరే ఒరే, ఇది కింద పడిందని అన్నయ్య చెప్పుకు, అప్సేకులు అనుకుని ఫీల్ అవుతాడు. అసలే సెంటిమెంటల్ ఫెలో.
లక్ష్మణ ఇలా రా.
ఏంట్రా? ఏమిట్రా? ఏమిటో చెప్పు. అబ్బా, ఏమిటో చెప్పరా.
లక్ష్మణ, అన్నయ్య పెళ్లి చేసుకున్న దాని గురించి వివరాలు బాగా తెలుసుకునే చేశారా ఈ పెళ్లి?
ఎందుకలా అడుగుతున్నావు?
ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదురా. అది పచ్చి వ్యభిచారరా, వ్యభిచారి.
ఏమిటా నీ వాగుడు?
I'm sorry, కానీ నేను చెప్పేది అక్షరాలు నిజం. మొన్నటిసారి లీవులో వచ్చి నేను తిరిగి వెళ్తున్నప్పుడు ట్రైన్లో నా పాత ఫ్రెండ్స్ కలిసి నాకిష్టం లేకున్నా బలవంతంగా మద్రాసులో దింపేశారు. ఆ రోజు నా పుట్టినరోజు.
ఒరేయ్ భరత్, చెప్పుకురా, ఇంకేం చెప్పుకు, నేను వినలేను.
అమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించానని చెప్పమ్మా.
అమ్మా అమ్మా, ఇంట్లో అందరూ ఏమైపోయారు? రే, నువ్వు ఎప్పుడు వచ్చావురా? భాను, నేను చెప్పానే, నా చిట్టు తమ్ముడు భరత్ అన్ని విషయాల్లో నాకంటే ముందే ఉంటాడు.
హలో.
రేయ్, పెళ్లి బ్రహ్మాండంగా జరిగిందిరా. పెళ్లి పందిరి బ్రహ్మాండం, పెళ్లి మేళం బ్రహ్మాండం, పెళ్లి విందు బ్రహ్మాండం, పెళ్లి కూతురు బ్రహ్మాండం భాండం. నువ్వు నా రూమ్కి వచ్చావంటే హనీమూన్ వివరాలు డీటెయిల్గా చెప్తాను. కమాన్.
అమ్మా, ఇదేనమ్మా.
రామరామ. ఇదిగో భరత్, నీకిష్టమైన సేమియా పాయసం. నోరు తీపి చేసి మాట కలపడం కోసమే ఇందాక నేను మాట్లాడకుండా వెళ్ళిపోయాను. నువ్వు మా పెళ్లికి కూడా రాలేదుగా, ఇప్పుడైనా స్వీట్ తీసుకో.
అమ్మా, నాకు సేమియా పాయసం ఇష్టమని దీనికెలా తెలుసమ్మా? ఇది అదేనమ్మా.
అందరూ వచ్చినట్టేనా?
ఎందుకు రారు, ఇవాళ 1వ తేదీ కదా.
భాను ఎక్కడా? అమ్మా భాను,
వస్తున్నాను మావయ్య.
నాన్న, నాకు తెలియకడుగుతాను, ఇన్ని కొత్త మోడల్స్ వచ్చినాయి కదా, ఇంకా ఈ పాత పెట్టిన వదలవేంటి?
జీవితంలో కొన్ని కొన్ని అంటే ఎప్పుడూ మార్చుకోకూడదరా. కొత్త కొత్త అమ్మాయిలు వస్తున్నారని పాత పిల్లాన్ని మార్చుకుంటామంటరా? అమ్మా భాను, ఈ రోజు నుంచి ఇంటి బాధ్యతలన్నీ నీవి. ఇవిగో తాళాలు.
నాకెందుకు మావయ్య అంత భారం?
నువ్వు ఈ భారం తీసుకోకపోతే వీళ్ళంతా నా నెత్తికి సున్నం రాస్తారు. తీసుకో. ఒరే రాంబాబు, ఇక మీద నీకెంత కావాలో అమ్మాయిని అడిగి తీసుకో.
చిచ్చా, ఎప్పుడు చేసే బతికైపోయింది. పెళ్లికి ముందు బాబు, పెళ్ళయ్యాక భార్య.
సరే, మీకెంత కావాలో అడగండి.
300 కావాలి.
20 మామూలుగా 50, 100 అడిగేవాడివి ఇప్పుడు ఏకంగా 300 పైకిపోయావే. వదగ భాను, పట్టుకో.
నానా, నువ్వు పదవి నుంచి దిగిపోయావు, ఇక మాట్లాడే హక్కు లేదు.
సరే, నేను అడుగుతున్నాను, మీకు 300 రూపాయలు ఎందుకు?
అది అలా అడిగమ్మా.
300 ఎందుకు అని అడుగుతున్నావా? సాయంకాలం ఆఫీస్ నుంచి రాగానే మల్లెపూలు తెచ్చారా తల్లో పెట్టండి అని అడుగు, మొహం బదలు కొడతాను.
ఒరే ఒరే అమ్మా, వాడు అడిగింది ఏదో ఇచ్చి పడే. కౌసల్య, నీ లిస్ట్ ఏమైనా తీసుకొచ్చావా? అమ్మాయిని అడుగు.
నేనేమడిగినా ఇస్తుందా?
అలా అడుగుతారే వత్తయ్య, మీకేం కావాలో తీసుకోండి.
అయితే తాళాలేవు.
ఒరే, ముచ్చటగా అమ్మాయి ముగ్గేస్తుంటే నువ్వేంట్రా పాచిమొఖంతో?
అబ్బే ఏం లేదు నాన్న, ముగ్గు సరిగ్గా వేస్తుందో లేదో చూస్తున్నాను అంతే.
అత్తయ్య,
కౌసల్య,
మీకేం తెలియదు, మీరు ఊరుకోండి. తులసి కోటకి పూజ చేయటం, వాకిట్లో ముగ్గు వేయటం అనేది ఇంటి ఇల్లాలి హక్కు.
కోడలు మాత్రం ఈ ఇంటి ఇల్లాలు కాదా?
అది అవునో కాదో నాకు తెలీదు, నేను మాత్రం ముమ్మాటికి అవును. ఏమే, 25 సంవత్సరాలుగా ఇంట్లో మడిగట్టుకుని వంట చేస్తుంది నేనే.
అమ్మా భాను, ఇక మీద నువ్వెప్పుడు ఈ వంటగది వైపు రావద్దమ్మా. వెళ్ళు. కౌసల్య, నీకేమైనా పిచ్చి పట్టిందా?
లేదండి, ఇంకా లేదు.
నిన్ను కట్టుకున్న నాటి నుంచి నేటి వరకు మన ఇంట్లో ఒక చిన్న స్పూను వంగిపోయిన నాతో చెప్పే నువ్వు ఇప్పుడు ఏం జరిగిందో నాతో చెప్పకుండానే ఇలా ప్రవర్తిస్తున్నావే.
నా మనసు కృంగిపోయిందండి. మీరు కట్టిన తాళి పచ్చగా 10 కాలాల పాటు ఉండాలని నా కోరిక. అందుకే నోరు విప్పి మీ దగ్గర ఏం చెప్పలేకపోతున్నాను. నన్ను క్షమించండి.
భాను, ఏడు ఏడుస్తున్నావేటి? ఈరోజు కూడా అమ్మ ఏమన్నా? అమ్మ ఎక్కడా?
బయటికి వెళ్ళారండి.
సర్లే భోజనం వడ్డించు.
వంట చేయలేదు.
ఎందుకు చేయలేదు?
అత్తయ్య నన్ను వంటగది వైపే వెళ్ళొద్దన్నారు.
ఈ ఆడవాళ్ళతో వచ్చిన గొడవే ఇది.
అదంతేరా కొడుక, సృష్టి ప్రారంభం నుంచి ఈ అత్తాకోడళ్ళ సరసాలు సాగుతూనే ఉన్నాయి. ఒక మనవడో మనవరాలో పుడితే కంఫర్ట్.
అయితే మరో 6 మాసాల్లో భాను హాంపాట్.
అంటే
అర్థం కాలేదా భాను?
ఓహో, పిల్లలు మాకు పాఠాలు నేర్పుతున్నారండి. ఏమ్మా భాను, మరి చెప్పలేదే? ఇంట్లో 1000 సమస్యలున్నా ఎక్కడ ఎప్పుడు ఏం జరగాలో అవన్నీ జరిగిపోతున్నాయన్నమాట. <laughs> Very good. ఒరే లక్ష్మణ, ఇవాళ వంట పని మనం కానిద్దాం రా. రే రాంబాబు, నువ్వు కూడా రారా.
ఆ భాను వలసి వస్తుంది, ఆరోగ్యం జాగ్రత్త.
ఒరే ఒరే, మీ ఆవిడ్ని అడవిలో వదిలిపెట్టలేదు. పద పద.
ఆ భాను మెట్లవి
రే లక్ష్మణ, వెళ్ళి గింతో నీళ్ళు తీసుకురారా.
నీళ్లు.
నీళ్ళెందుకు బాబాయ్?
అన్నం ఉడకేయడానికి రా.
గిన్నెలో కాసిన బియ్యం పోసి బాగా వేడెక్కిన తర్వాత నీళ్లు పోస్తే సరి, అన్నం ఉడికిపోతుంది.
ఉడుకుతుంది, కానీ అప్పుడు అది అన్నం కాదు, మరమరాల ముద్ద.
ఓహో, ఏది?
వెలిగించు. నువ్వు మరీ అలపోటురా, ఏది వెలుగుతుందో వెలిగించు.
స్టవ్.
బాబాయ్, వాటర్ రెడీ.
ఏరా, నేను స్నానం చేయడానికి తీసుకొచ్చావా? గిన్నె నిండా నీళ్లు పోస్తే బియ్యం ఎక్కడ పోయినరా?
బాబాయ్, గిన్నెలో బియ్యం పోస్తే ఎక్స్ట్రా నీళ్లు వాటంతా అవే పొల్లిపోతాయి. కాకి కూసా కదా చదవాలా?
ఇది బెటర్ ఐడియా. అక్కడ పెట్ట.
భాను, 7గురికి 7 లీటర్ల బియ్యం సరిపోతాయా?
నేను సీనియర్ని చెప్తున్నాను, సరిపోతుంది, పెట్టు.
ఓహో, ఓకే ఓకే.
ఒరే అబ్బాయి, రోకలతో దంచుతున్నట్టు దంపుడేమిట్రా, సరిగ్గా కలుపు.
ఇదేంటి బాబాయ్, గైడ్ సగం వరకు వెళ్ళి ఆగిపోతుంది.
అంటే అన్నం మారిపోతుంది అనమాట.
ఆ పైసంతో సరిపుచ్చుకుందాం కానీ ఒరే కష్టవారిపై.
నాకు తెలిసిన విద్యలో అదొకటే, వెలుగుతున్న స్టవ్ నార్పడం.
ఇవాళ మనకి ఇదే గతి.
ఏమైందిరా? ఏమైందిరా?
ఏం జరిగిందిరా?
ఏమైందిరా?
అరే ఏమైంది?
మండుతున్న స్టవ్లో కిరసనాయలు పోసాడమ్మా నీ మొగుడు.
నేను పోస్తే పోసాను, వీడు చూడటం ఎందుకు?
నువ్వు పోస్తావని తెలియక కంట్లో సేవపడిందమ్మా.
కూర్చోరా.
నువ్వు కూర్చోరా.
ఉండండి, ఇప్పుడే ఎదురింటికి వెళ్ళొస్తాను.
మండుతోందిరా.
అలా భయంకరంగా అడవకురా, నాకు భయం వేస్తుంది.
రే భాను ఎదురింటికి వెళ్ళిందిరా, కొంచెం ఓపిక పట్టరా.
వీడు ఇలా బొబ్బలు పెడుతుంటే బాను ఎదురింటికి ఎందుకు వెళ్ళినట్టు?
అది మాత్రం చెప్పలేను కానీ వచ్చేటప్పుడు మందు తీసుకొస్తుంది, నువ్వు నోరు మూయి.
ఆవిడ గారు నాకేం ముందరే అవసరం లేదు, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి. అబ్బా
రే ఆ స్టవ్ ఆర్పారా?
లేదు.
నువ్వు వీడిని చూస్తూ నేను ఆర్పేసి వస్తాను.
అమ్మా మండుతుందిరా.
ఇదిగోండి, ఇది కంట్లో 2 చుక్కలు వేస్తే క్షణంలో మంట తగ్గిపోతుంది.
అబ్బా.
అంత చల్లటి మందు వేయండి.
ఏమిటిది? వెన్నా పెరుగా?
బేబీ ఫుడ్ కాదండి, చనుపాలు.
గ్రైప్ వాటరా? అయ్యో, నిన్ను పట్టుకొచ్చావేంటి? ఆగ్నేస్తే వాళ్ళ బాబాయ్ ఏమైపోతాడు? బాబాయ్ నేనే బదులు కృష్ణాలు పోసేస్తానేమో. పట్టుకో పట్టుకో పట్టుకో, చూస్తుండేండి.
నువ్వేం కంగారు పడకు కౌసల్య, అంతా ఆ భగవంతుని మీద భారం వేసి.
ఎంత తెగించావే, ఛీ! పట్టపగలు నా నట్టింట్లో ఏమిటి అన్యాయం?
అమ్మా అమ్మా, ఇక్కడేదో అన్యాయం జరిగిందని నువ్వు అనుకుంటే అది నా కళ్ళ ముందే జరిగింది. ముందు వెనక ఆలోచించకుండా నువ్వు మాట్లాడేవే, అది అన్యాయం.
వదిన, రాముడు అడవికి పోతే లక్ష్మణుడు కూడా అనుసరించాడు. అది సీత కోసమే నువ్వు అనుకుంటే ఇక్కడ జరిగిన అన్యాయం.
ఏమండి, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో విన్నారా?
పెళ్ళైనప్పటి నుంచి ఒక్కరోజు కూడా నీ మీద చెయ్యత్తలేదు. కానీ ఈనాడు పసిపిల్లల్ని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు వాగావే, దానికి నిన్ను దండించకపోతే అది చాలా అన్యాయం అవుతుంది.
ఏమండి, వీళ్ళందరితో చేరి మీరు నాదే అన్యాయం అంటున్నారా? ఇంకా మీ దగ్గర దాచకూడదు. ఈ అసంగతాన్ని దాచడం కోసం 2 నెలలుగా నేను చేసే ప్రయత్నంలో నా గుండె బరువెక్కిపోయిందండి. ఆ భారాన్ని మీ దగ్గర చెప్పి దించుకోకపోతే నేను బ్రతకలేను. ఆ భాను ఎవరో తెలుసా? అది అక్కడ మద్రాసులో.